హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Rekha. Welcome to Rekha cutie nine five three YouTube channel. Friends, అందరూ బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. హోప్ మీరు అందరూ కూడా బాగున్నారని అనుకుంటున్నానండి. ఫ్రెండ్స్, ఇంకా ఈరోజు అయితే మీ అందరితో పాటు మేము అరుణాచలం వెళ్ళే వ్లాగ్ అయితే షేర్ చేయబోతున్నానండి. సో చాలా రోజుల నుంచి అనుకుంటున్నాను, చాలా రోజులు అంటే దాదాపు ఒక వన్ ఇయర్గా అనుకుంటున్నాను అనమాట, ఒక్కసారైనా గిరి ప్రదక్షిణలకు వెళ్ళేసి రావాలని చెప్పేసి. సో ఆ దేవుడి, ఆ శివుడి అనుగ్రహం అయితే మాకు ఈ రోజు దక్కిందనమాట. ఈ పౌర్ణమికి అయితే మేము గిరి ప్రదక్షిణలకు వెళ్దామని ఫిక్స్ అయ్యాము. ఏదేమైనా కానీ ఖచ్చితంగా వెళ్ళాల్సిందని చెప్పేసి ఇంకా నేను మా ఆయన, సో ఇంకా మాతో పాటు మా ఫ్రెండ్ వాళ్ళ ఫ్యామిలీ కూడా వస్తున్నారంటే వాళ్ళ హస్బెండ్ తనైతే వస్తున్నారనమాట. ఎవరో మీ అందరికీ అర్థమైపోయి ఉంటుంది ఇప్పటికే. మా ఫ్రెండ్ అంటే ఇంక నాకున్నదే ఒకరే కాబట్టి సో మీకు తెలిసిపోయి ఉంటుంది ఎవరని చెప్పేసి అయితేను. సో వాళ్ళతో కలిసి అయితే వెళ్తున్నామండి.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్. టైం కరెక్ట్గా త్రీ అయ్యింది. సో మేము ఇప్పుడైతే అరుణాచలం వెళ్తున్నాము. వన్ వీక్ అనుకుంటున్నాం పౌర్ణమికి అరుణాచలం వెళ్ళి గిరి ప్రదక్షిణకి వెళ్ళాలని చెప్పేసి, బట్ మాకు కుదరలేదన్నమాట. ఇన్ని రోజులు చాలా రోజుల నుంచి అనుకుంటూ కుదరలేదు. సో ఈసారి ఫైనల్గా వెళ్ళాలని చెప్పేసి అయితే ఇంకా డిసైడ్ అయ్యాము. మా ఫ్రెండ్ వాళ్ళతో పాటు ఇంకా నేను, మా హస్బెండ్, అలాగే మా ఫ్రెండ్ మా ఫ్రెండ్ వాళ్ళ హస్బెండ్, మేము నలుగురం అయితే వెళ్తున్నామండి. బస్కి వెళ్తున్నాం అనమాట. సో ఇంకా వీడియో కూడా పొద్దున్న నుంచి నేను బిజీగా ఉన్నా. హౌస్ క్లీనింగ్ అంటే ఇల్లు తుడుచుకోవడం, మనము గుడి గుడికి వెళ్తున్నాం కదా గిరి ప్రదక్షిణలకి అని చెప్పేసి ఇల్లు తుడుచుకోవడం, బట్టలు ఉతుక్కోవడం, ఈ పనుల్లో ఉన్నాను. ఇంకా మంచిగా పూజలు చేసుకున్నాను అనమాట. ఎందుకంటే చాలా రోజుల నుంచి అనుకొని ఈరోజు బయలుదేరుతున్నాం కాబట్టి ఏ ఇబ్బంది లేకుండా వెళ్ళి రావాలని చెప్పేసి. సో ఇంకా మీకైతే మేము బయలుదేరుతున్నాం. arunachalam giri pradakshina అప్డేట్స్ అయితే మీకు ఈ వీడియోలో ఇస్తానండి. సో ఫుల్ బ్లాగ్ అయితే చూడండి, వీడియో తప్పకుండా నచ్చుతుంది, ఓకేనా? సో మీలో ఎంతమంది arunachalam గిరి ప్రదక్షిణలకు వెళ్ళొచ్చారని చెప్పేసి కామెంట్స్లో తప్పకుండా షేర్ చేయండి. ఇంకా నేను ఇప్పుడే పూజ అవి చేసేసి ఇంకా రెడీ అయిపోయాను. మా హస్బెండ్ అయితే ఆఫీస్ నుండి వచ్చి ఇప్పుడే స్నానం చేసుకుని రెడీ అవుతూ ఉన్నారు. సో ఇదన్నమాట. ఇంకా త్రీ అయింది కాబట్టి నైట్ అయిపోతే మేము అక్కడికి చేరుకోవడానికి ఫోర్ అవర్స్ ఫైవ్ అవర్స్ ఉంటుంది జర్నీ, ఓకేనా? ఇంకా మేము నిన్ననే టికెట్స్ అవి బుక్ చేసుకున్నాం అనమాట బస్కి. ఈరోజు అయితే మనకి టైమింగ్ ఇస్తారండి, ఈ టైంకి బస్సు దగ్గరకు వచ్చేయాలి బస్ స్టాప్కి అని చెప్పేసి. సో త్రీ థర్టీకి మాకు టైమింగ్ అనమాట, టికెట్స్ అయితే ఇచ్చారు. సో ఇంకా త్రీ థర్టీకి అంతా బస్ స్టాప్లో ఉండాలి. ఇప్పుడే త్రీ టెన్ అయిపోయి వచ్చేస్తుంది, ఇంకొక ఇరవై నిమిషాలు ఉందన్నమాట. మేమైతే బయలుదేరాలి. అక్కడ వాళ్ళు రెడీ అయిపోయి రెడీగా ఉన్నారు. ఇంకా మేము కూడా వెళ్ళేసి అక్కడ నుంచి కూడా కలిసి వెళ్తామన్నమాట, ఓకేనా? సో బస్ ఎక్కిన తర్వాత మళ్ళీ మీతో మాట్లాడతాను, ఓకేనా? బాయ్, చూస్తూ ఉండండి.
సో ఇంకా మా హస్బెండ్ కూడా రెడీ అయిపోయారు. ఇంకా ఆటో అన్నకైతే కాల్ చేశారనమాట. ఇంకా అన్న అయితే వస్తూ ఉన్నానని చెప్పారు. సో ఆ లోపైతే మేము ఇంకా ఇంటికంతా లాక్ చేసుకుని అయితే బయట వచ్చేసాము. పిల్లల్ని ఎక్కడ వదిలేసి వెళ్తున్నారని చెప్పేసి మీకు డౌట్ అయితే రావచ్చు. సో మా పిల్లల్ని అయితే మేము మార్నింగ్ స్కూల్కి పంపించామండి ఇక్కడ నుంచినే. ఇంకా ఈవినింగ్ అయితే అమ్మ వాళ్ళ ఇంటికి తీసుకెళ్తారనమాట. మా అన్నయ్య ఉన్నారు కదండి, సో మా అన్న అయితే ఇంకా స్కూల్ దగ్గర నుంచి కూడా ఫైవ్ ఓ క్లాక్ అయితే తీసుకెళ్తారనమాట స్కూల్ వదిలేసిన వెంటనే. ఇంకా అక్కడ అమ్మ ఉన్నారు కదండి, సో అమ్మ చూసుకుంటారనే ధైర్యం అనమాట నాకు. నాకంటే ఎక్కువగా మా అమ్మే చూసుకుంటారు కాబట్టి పిల్లల్ని మంచిగా. సో ఆ నమ్మకంతో, ఆ ధైర్యంతో ఎక్కడైనా వెళ్ళాలంటే అత్యవసర పరిస్థితుల్లో పిల్లల్ని అక్కడ పెట్టేసి వెళ్తూ ఉంటాను.
సో ఇంకా మేము ఇంకా పిల్లల్ని తీసుకెళ్ళాలంటే వాళ్ళకి already tenth class syllabus start అయిపోయింది పిల్ల మా పెద్దమ్మాయికి. సో అదొకటి ప్లస్ ఇంకోటి ఏమంటే వాళ్ళు అంత దూరం గిరి ప్రదక్షిణలు చేయలేరనమాట, వాళ్ళు అసలు నడవలేరు. అందుకని చెప్పి ఎందుకు ఇబ్బందులే అని చెప్పేసి ఇంకా ఓన్లీ పెద్దవాళ్ళు మాత్రమే వెళ్దామని మేము పిల్లల్ని అయితే అమ్మ వాళ్ళ ఇంట్లో పెట్టేసి అయితే వెళ్తామని చెప్పేసి అయితే ఇంకా మార్నింగ్ పంపించాం స్కూల్కి. ఇంకా అమ్మ తీసుకెళ్తారనమాట, ఈవినింగ్ మా అన్న తీసుకెళ్తారు. సో అలా రేపు మార్నింగ్ మళ్ళీ మేము రావడం లేట్ అయినా కూడా పిల్లల్ని అయితే అమ్మే రెడీ చేసి స్కూల్కి పంపించేస్తుంది అనమాట. లంచ్ లంచ్ అంతా కూడా ప్రిపేర్ చేసి ఇచ్చేసి. సో ఇంకైతే మేము ఆటోలో స్టార్ట్ అయిపోయాము. ఇంకా బస్ స్టాప్కి అయితే వచ్చేసామన్నమాట. బస్ స్టాప్కి రాగానే ఇంకా నాకైతే పువ్వులు తీసుకోవడం మర్చిపోయినాను అనమాట పొద్దున్న. సో మామూలుగా మన ఇంటి దగ్గర కూడా వస్తారండి అప్పుడప్పుడు, ఒక పెద్ద ఆవిడ వస్తూ ఉంటారు. బట్ నేను ఎప్పుడైనా అవసరం ఉంటేనే తీసుకుంటూ ఉన్నాను. ఈరోజు ఇంకా చాలా పనులు ఉన్నాయన్నమాట పొద్దున్నుంచి కూడా నాకు ఇంట్లో. మనం ఎక్కడైనా ఒక గుడికి వెళ్తున్నామంటే క్లీనింగ్స్ అవి పెట్టుకుంటాం కదా, ఎంత నీట్గా ఉన్నా కూడా ఇల్లు ఖచ్చితంగా మనం ఇంకా శుభ్రం చేసేసుకొని వెళ్ళాలి, మంచిగా పూజ చేసుకొని వెళ్ళాలని అనుకుంటాం కాబట్టి అట్లా నేను కూడా పొద్దున్న లేచినప్పటి నుంచి కూడా హౌస్ క్లీనింగ్ పెట్టుకొని ఉన్నాను అనమాట. అసలే మనం అరుణాచలం వెళ్తున్నామని చెప్పి. ఇంకా ఇక్కడ వచ్చి బస్ స్టాప్ దగ్గర ఆగేసి ఇంకా మా ఫ్రెండ్ వాళ్ళు ఇంకా రావడం లేట్ అయితే పువ్వులు తీసుకొని పెట్టుకున్నాను అనమాట. కనకాంబరం పువ్వులు, అలాగే సన్న మల్లెలు, గుండు మల్లెలు అంటే చాలా ఇష్టం నాకు. మోస్ట్లీ నేను సన్న మల్లెలే పెడతానులేండి. ఇంకా అవి ఇప్పుడు ఈ సీజన్లో ఇంకా స్టార్ట్ అవ్వలేదు కాబట్టి ఇంకా కనకాంబరం తీసుకున్నాను. ఫార్టీ రూపీస్ ఏమో ఒక మోర్ అని చెప్పి తీసి పెట్టుకున్నాను. ఇంకా దాని తర్వాత ఇక్కడ బస్ కూడా వెయిట్ చేస్తుందన్నమాట. ఆల్రెడీ మేము టికెట్స్ ముందుగానే బుక్ చేసేసుకున్నాం అనమాట. తిరువన్నమలై అని చెప్పి ఉంది కదా, సో మేము ముందు రోజే టికెట్స్ బుక్ చేసేసుకున్నాము. ఇంకా ఒక ఇరవై నిమిషాలు వెయిట్ చేసిన తర్వాత ఇంక మా ఫ్రెండ్ వాళ్ళు వచ్చారనమాట. వాళ్ళు రాగానే ఇంకా బస్ ఎక్కేసుకున్నాము. ఇంకా తనైతే వస్తూ వస్తూ నా కోసం అని చెప్పేసి ఇక నేను నెక్ సెట్ పెట్టుకున్నాను కదండి, అదైతే తీసుకొచ్చింది. అంటే నేను తను సేమ్ పెట్టుకున్నాం కదా. యాక్చువల్లీ ఇదేమంటే తను ఓంశక్తి అమ్మవారి మాల వేసుకొని అయితే వెళ్ళున్నారండి. అక్కడ నుంచి కూడా నాకు గుర్తుగా తనకొకటి నాకొకటి సేమ్ ఉండాలని చెప్పేసి తీసుకొచ్చిందనమాట. మామూలుగా మేము శారీస్లో అట్లా మ్యాచింగ్ మ్యాచింగ్ వేసుకునే వాళ్ళము, అప్పుడప్పుడు ఏదైనా రేర్గా దొరుకుతాయన్నమాట మాకు. సో అప్పుడు సేమ్ శారీస్ కట్టుకొని సేమ్ జ్యువెలరీ వేసుకోవాలని ఒక కోరిక అనమాట మా ఇద్దరికి. శారీస్ అయితే కొన్నాం కానీ ఒకసారి అయితే కట్టుకోలేదనమాట. నేను తను నేను ఒకసారి తను ఒకసారి కట్టుకునింది. బట్ ఇంకా ఇప్పుడు తెచ్చిన నెక్ సెట్ మాత్రం ఇద్దరం కలిసి వేసుకొని అరుణాచలం వెళ్ళాలని చెప్పేసి తను నిన్నటి నుంచి అంటే ముందు రోజు నుంచినే హ్యాండ్ బ్యాగ్లో వేసి పెట్టుకునిందనమాట మర్చిపోకుండా. ఇంకా రాగానే ఇచ్చింది, బస్సులో కూర్చొని వేసేసుకున్నాను. నేను వేసుకున్న బ్లాక్ బీడ్స్ తీసేసి ఇంకా అది వేసుకున్నాను అనమాట. చాలా బాగుంది కదండి. Thank you so much Shweta. మన అనుకున్న వాళ్ళు మనకు ఒక చిన్న గిఫ్ట్ ఇస్తే కూడా చాలండి, చాలా హ్యాపీగా ఫీల్ అయిపోతూ ఉంటాం కదా. సో అట్లనే నాకు కూడా అనమాట, ఎంత చిన్న గిఫ్ట్ అయినా సరే ఎవరైనా నాకు నా కోసం తెచ్చిచ్చారంటే మాత్రం అది ఎవరైనా కానీ చాలా సంతోషంగా ఫీల్ అవుతాను నేను. నన్ను గుర్తుపెట్టుకొని నాకు ఏదో ఒకటి తెచ్చారు కదా అని ఒక హ్యాపీనెస్ అనమాట. ఇంక ఇక్కడ బస్సు స్టార్ట్ అయిపోయి ఆల్రెడీ బంగారుపాలెం దగ్గరకు వచ్చేసాము. ఇది బంగారుపాలెం అనమాట. ఇంకా ఆ తర్వాత కాసేపు ఇంకా మేము మాట్లాడుకుంటూ సరదాగా స్పెండ్ చేసాము. చిత్తూరు అవన్నీ దాటిన తర్వాత ఇక్కడ ఏదో ఒక టీ షాప్ ఉంటే అక్కడ ఆపారు. నైట్ ఒక సెవెన్ అయ్యిందిలేండి టైము.
అంటే దగ్గర దగ్గర అరుణాచలంకి ఇంకొక వన్ అవర్లో అట్లా వెళ్ళిపోతాము. ఆ టైంలో సెవెన్కి అట్లా ఆపారనమాట. ఎవరైనా టిఫిన్ తినేవాళ్ళు తినొచ్చు, కాఫీ టీ తాగేవాళ్ళు, ఇంకా బజ్జీలు బోండాలు ఇవన్నీ కూడా వేస్తూ ఉన్నారు. అవి తినే వాళ్ళ కోసం అని చెప్పి ఇక్కడ ఆపారు. బట్ మాకైతే ఏం తినాలని తాగాలని లేదు, కానీ ఇంకా సరే ఇంకా మా ఫ్రెండ్ ఏంటంటే మార్నింగ్ నుంచి కూడా ఉపవాసం ఉందండి. తను ఈరోజు పౌర్ణమి దీపం పెట్టాలని చెప్పేసి ఉపవాసంతోనే ఉందన్నమాట పొద్దున్నుంచి కూడాను. సో తను తన కోసం అని ఇంకా వెళ్ళామన్నమాట మేము కూడా కిందకి. కొంచెం కాఫీ టీ ఏదైనా తాగుతుందేమో, పొద్దునుంచి ఏం తినలేదు కదా అని చెప్పి దిగాము. ఇంకా అక్కడ టోకెన్స్ అనమాట. ఆ టోకెన్స్ తీసుకోవడానికి ఎంతమంది ఉన్నారో చూడండి. అస్సలు ఇంకా అరగంట పట్టిందనమాట. అక్కడనే ఒక హాఫ్ అన్ అవర్ అట్లా ఇంకా ఎక్కువే టైం స్పెండ్ చేసేసారు అందరూ కూడాను. ఒక సైడు టీ కాఫీ, ఇంకొక సైడు అరటికాయ బజ్జీలు ఇలా వేస్తున్నారు. టిఫిన్ అయితే ఏం లేదనమాట అక్కడ. సరే అని చెప్పి ఇంకా ఈ కాయిన్స్ అనమాట ఇక్కడ మీకు చూపిద్దామనేసి దగ్గరకు తీసుకొస్తూ ఉన్నాను. ఇంకా ఈ కాయిన్ ఇచ్చేసి అక్కడ కాఫీ తీసుకునింది. ఇంక ఇటు పక్క ఒక కాయిన్ ఇచ్చేసి ఇంక ఇక్కడ అరటికాయ బజ్జీలు ఒక నాలుగు తీసుకున్నాము. అందరం కలిసి అక్కడ తినేసి ఇంకా కాఫీ తాగేసి అయితే ఇంకా అరుణాచలం అయితే వచ్చేసామండి. ఎంట్రీ అయిపోయామన్నమాట మనం అయితే ఇక్కడ చూడండి. ఇంకా ఇక్కడైతే బస్ స్టాప్ లోపలికి వెళ్ళే దారి అనమాట. బట్ మనం మళ్ళీ టెంపుల్ దగ్గర వరకు అంటే బస్ స్టాప్ దగ్గర వరకు వెళ్ళనివ్వలేదు. ఇక్కడ పోలీసులు అంతా ఆపేశారు చూడండి. అన్ని బస్సులు కూడాను ఇటుపక్క వెళ్ళాలన్నమాట. ఓన్లీ తమిళనాడు బస్సులకేమో ఎంట్రీ ఉన్నట్టుంది అక్కడ, ఆటోస్కి ఇంకా వాటికి మాత్రమే. మిగతా అన్నీ కూడాను బయట వేరే ప్లేస్లో అయితే ఆపాలని చెప్పారు. ఇంకా అక్కడికైతే తీసుకెళ్తున్నారనమాట. సో అక్కడ నుంచి మామూలుగా మనం ఇట్లా బస్ స్టాప్లోకి వెళ్ళిపోయి ఉంటే చాలా దగ్గర అనమాట టెంపుల్కి. బట్ కాకపోతే ఇంకా దూరంగా ఆపారు కాబట్టి ఇంకా అక్కడ నుంచి కూడాను మళ్ళీ మేము ఆటో పెట్టుకొని వెళ్ళాల్సి వచ్చింది. అంటే అక్కడ ఆటోలు రెడీగా ఉంటాయిలేండి. సో అది ఏం వ్యాపారమో అదేమో మనకు తెలియదు కానీ బస్సులు దూరంగా తీసుకెళ్ళి ఆపే చోట ఆటోలు రెడీగా ఉంటాయన్నమాట. ప్రతి అంటే ఒక మనిషికి నలభై రూపాయలండి. నలభై రూపాయల చొప్పున మేము ఇంకా అందరం కూడా వెళ్ళామన్నమాట. బట్ రిటర్న్లో వచ్చేటప్పుడు మాత్రం చాలా చాలా మమ్మల్ని ఏమారిచ్చారు. అది ఏం జరిగింది ఏంటని చెప్పేసి అయితే నేను మీకు వీడియో ఎండింగ్ వరకు చూడండి. మేము గిరి ప్రదక్షిణలు చేసుకొని తిరిగి వచ్చేటప్పుడు మీతో నేను షేర్ చేసుకుంటాను. నిజంగా చాలా బాధ అనిపించింది. నిజంగా ఎలా మాట్లాడతారంటే బయట వాళ్ళు ఎవరైనా వస్తే ఒక్కొక్క ఏరియాలో అంత బాధ అనిపిస్తుంది అనమాట. సో నాకైతే చాలా కోపం కూడా వచ్చేసింది. ఆ రోజు నైట్ చాలా అలసిపోయాం కదండి. ఆ టైంలోనే మమ్మల్ని ఇట్లా బాధ పెట్టడం అనేది కోపం వచ్చేసింది. మమ్మల్నే కాదు అందరినీ అలానే మాట్లాడుతున్నారనమాట కేర్లెస్గా ఆటో వాళ్ళు అయితే. తర్వాత చెప్తాను. ఇంక మేమైతే ఇక్కడ బస్సు ఆపారనమాట. బస్సు ఆపి ఆపిన తర్వాత ఇక్కడ ఆటో కోసం వెయిట్ చేస్తున్నాము. ఆటో వచ్చింది. ఇంకా మేమైతే బయలుదేరేసామన్నమాట. ఇక్కడ వచ్చిన తర్వాత ఆటో దిగిన వెంటనే ఇక్కడ పౌర్ణమి కదా, సో పైన చంద్రుడు చూడండి ఆకాశంలో ఎంత బాగా తెలుస్తున్నారో. ఇంకా కొంచెం వీడియో తీశాను. మనం వెల్ పౌర్ణమికి వెళ్తున్నాం కాబట్టి మంచిగా చంద్రుడిని కూడా చూపిద్దామని చెప్పేసి. ఇంకా మా ఆయన వాళ్ళైతే ఇక్కడ ఏంటి వీడియో స్టార్ట్ చేసేసారు. ఇంకా లోపలికి వెళ్ళిన తర్వాత తీసుకోండి అన్నారు. లేదు పౌర్ణమి అంటే చందమామను చూపించాల్సిందే కదా అని చెప్పి ఇంకా చంద్రుని చూపించాము. ఇక్కడ నుంచినే మనం స్టార్ట్ అవుతామన్నమాట కొండకి, అంటే గిరి ప్రదక్షిణలు చేయడానికి. కాకపోతే మేము అక్కడ చెప్పాను కదండి మా ఫ్రెండ్ ఉపవాసం ఉందని చెప్పి తను పౌర్ణమి దీపం పెట్టాలని, దానికోసం అని చెప్పేసి అయితే ఇంకా మేము అక్కడ సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్ అయితే ఉంటుంది కదా, అక్కడికైతే వెళ్తున్నాం అనమాట. సో ఇక్కడికి వచ్చేసాము.
ఇంకా ఇక్కడైతేను దీపాలు అవి వెలిగించే వాళ్ళు వెలిగిస్తారు, ఇంకా కర్పూరం వెలిగించుకునే వాళ్ళు ఉప్పు దిష్టి తీస్తారు కదండి. అంటే ఒక్కొక్క టెంపుల్లో ఒక్కొక్క ప్రత్యేకత ఉన్నట్లే ఇక్కడ సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్ అరుణాచలంలో ఉప్పుతో దిష్టి ఏదో తీస్తారంట. ఇక్కడ కుప్పలాగా పోసారు చూడండి. సో ఇట్లా కుప్పలాగా వేసి ఉంటే నేను అడిగాను అనమాట ఏంటిదని చెప్పేసి, ఇట్లా ఉప్పుతో దిష్టి తీసి ఇక్కడ వేస్తారని చెప్పారనమాట. ఓకే అని చెప్పి ఇంకా అదే మీతో నేను షేర్ చేసుకుందామని, ఒకవేళ తెలియని వాళ్ళు ఉంటారు కదా అని చెప్పి. అలా కాకుండా మీలో ఇంకెవరికైనా వాటి గురించి క్లియర్గా తెలుసుంటే నాకు తప్పకుండా కామెంట్స్లో షేర్ చేయండి. ఇంకైతే నేను కూడా కర్పూరం అవి వెలిగించేసుకొని లోపల దర్శనానికి వెళ్ళడానికి అయితే లేట్ అవుతుందన్నమాట. ఫుల్ రష్ ఉంది, పౌర్ణమి కాబట్టి గిరి ప్రదక్షిణకి చాలా మంది వచ్చారు. సో దానివల్ల రష్ ఎక్కువ ఉంది, లేట్ అవుతుంది. మనకి బస్ టైమింగ్ కూడా ఇస్తారనమాట. మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ రెండున్నరకంతా బస్ దగ్గరకు వచ్చేయాలని చెప్పారు. మమ్మల్ని బస్సులో నుండి ఆపింది ఎయిట్ థర్టీకి మేము కిందకి దిగొచ్చి ఆటో ఎక్కాము. ఇంకా టెంపుల్ దగ్గరికి రావడానికి నైన్ అయింది, గిరి ప్రదక్షిణకి స్టార్ట్ అవడానికి నైన్ థర్టీ అయ్యింది. ఇంకా దాని తర్వాత రెండున్నరకంతా బస్ దగ్గరకు వచ్చేయాలని చెప్పారు. అటు ఇటు అయినా ఒక మూడుకంతా మనం వెళ్ళిపోవాలి కాబట్టి మేము ఇంకా దర్శనానికి కనుక వెళ్తూ ఉన్నామంటే లోపల అంటే మనం గిరి ప్రదక్షిణకి వెళ్ళే చోట చాలా టెంపుల్స్ ఉంటాయండి. ఇంకా ప్రతి టెంపుల్లో దర్శనానికి వెళ్ళాలంటే ఖచ్చితంగా లేట్ అయిపోతుంది. మనకి ఇచ్చిన టైం చాలా తక్కువ, అంటే కరెక్ట్గా గిరి ప్రదక్షిణలు చేసుకొని వచ్చే టైమింగ్ మనకి ఇచ్చారు కాబట్టి ఓకే ఇంకా తొందర తొందరగా అయితే మనము ఎక్కడ ఆగకుండా వెళ్ళిపోవాలని చెప్పేసి ఇంకా మేము మా ఫ్రెండ్ అయితే దీపం అవి వెలిగించేసిన తర్వాత ఉపవాసం అవి కంప్లీట్ చేసేసుకుని ఇక్కడ ఒక హోటల్ ఉంటే అక్కడికి వచ్చేసాము టిఫిన్ కోసం అని చెప్పి నైట్. సో కరెక్ట్గా ఒక నైన్కి అట్లా తింటున్నామండి. దీపం అవన్నీ పెట్టేసిన తర్వాత చాలాసేపు వెయిట్ చేసామండి. ఇక్కడ కూడా ఒక హాఫ్ అన్ అవర్ పైన వెయిట్ చేసాము. ఫుల్ రష్ అనమాట, ఏ హోటల్కి వెళ్ళినా రష్ ఉంది. ఇక్కడ ఇంకొక చోట మాత్రమే బాగుంటుందని చెప్పారు. సరే అని చెప్పేసి ఇంక ఇక్కడ వెయిట్ చేసి మరి తింటూ ఉన్నాము. నేను మా హస్బెండ్ అయితే, మా హస్బెండ్ ఆనియన్ దోశ ఆర్డర్ ఇచ్చారు, నేను ప్లెయిన్ దోశ ఆర్డర్ ఇచ్చాను. ఇంక మా ఫ్రెండ్ అలాగే వాళ్ళ హస్బెండ్ అయితేను ఇంకా మష్రూమ్ బిర్యానీ రై అంటే మష్రూమ్ ఫ్రైడ్ రైస్ దొరుకుతుంది కదా అదొకటి, గోబీ రైస్ ఒకటి ఆర్డర్ పెట్టుకున్నారు. తినేసాము. ఇంకా మేమంతా తినేసిన తర్వాత ఇక్కడ మనకి రే అంటే ఒరిజినల్ టెంపుల్ అనమాట అరుణాచలంలో రాజగోపురం దగ్గర ఇదండి. ఇక్కడికైతే వచ్చేసామన్నమాట. మామూలుగా ఇక్కడ కూడా దీపాలు వెలిగిస్తూ ఉంటారు, కానీ తను అక్కడే పెట్టేసిందనమాట. టిఫిన్ అవి తినాలి కదా, మళ్ళీ లేట్ అవుతుందని చెప్పి ఇక్కడ ఎక్కడ హోటల్స్ బాగుండవని. సో ఇక్కడ నుంచి కూడా మనము స్టార్ట్ అయిపోతున్నాము. సో సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్ దగ్గర స్టార్ట్ అయ్యి వచ్చాము. ఇక్కడ రాజగోపురం దగ్గర అయితే ఇంకా కర్పూరం ఇక్కడ కూడా వెలిగించుకొని శివుడికి దండం పెట్టుకొని సవ్యంగా మేము గిరి ప్రదక్షిణ చేసేయాలి తండ్రి అని చెప్పేసి మా కోరికలు కూడా మేము మొక్కుకొని అయితే ఇక్కడ నుండి స్టార్ట్ అయిపోతున్నాము. చాలా కష్టం అండి ఇంత జనాల్లో వీడియో తీయడం అనేది మాత్రము. అక్కడికి నన్ను చాలామంది గుర్తుపట్టేశారు, గుర్తుపట్టి కూడా మాట్లాడిచ్చారనమాట. బట్ వీడియోస్ ఫొటోస్ అయితే తీయలేదు. ఇంకా మేమైతే స్టార్ట్ అయిపోయాం గిరి ప్రదక్షిణల కోసం అయితే. ఇక్కడ మామూలుగా మనం బయలుదేరేటప్పుడు అంటే ప్రదక్షిణలు చేసేటప్పుడు ఓం నమ శివాయ అనుకుంటూ, arunachala shiva అనుకుంటూ, శివుని తలుచుకుంటూ, శివుని ధ్యానిస్తూ మనం వెళ్ళాలన్నమాట. సో నేను మా ఫ్రెండ్ అయితే రుద్రాక్ష మాలలు అయితే తీసుకున్నాం, వన్ నాట్ ఎయిట్ ఉండేటివైతే. ఇంకా మేము అట్లా ఆ మాలతోటి జపించుకుంటూ శివుని తలుచుకుంటూ అయితే ప్రదక్షిణలు చేస్తున్నాం. ఎక్కడైనా మాకు అత్యవసరమైన పరిస్థితుల్లో మాత్రమే మేము మాట్లాడుకున్నాం, కానీ ఎవ్వరం కూడా ఒకరికొకరు మాట్లాడుకోకుండా శివుణ్ణి ధ్యానించుకుంటూ మేము వెళ్ళామండి.
ఇంకా మధ్య మధ్యలో కూడా యమలింగం, సూర్యలింగం, ఈశాన్యలింగం, నైరుతి లింగం, అలాగే ఇంకా వాయులింగం, ఇట్లా మనకి దారిలో చాలా లింగాలు అయితే దర్శనం ఇస్తూ ఉంటాయి. అలాగే ఇంకా వాటితో పాటు ఇంకా వినాయకుడి టెంపుల్స్ ఎక్కువగా కనిపించాయన్నమాట నాకైతే ఈ గిరి ప్రదక్షిణలు వెళ్ళే చోట. ఎందుకో తెలియదు, వినాయకుడి టెంపుల్స్ మాత్రం చాలా ఉన్నాయి. అలాగే సుబ్రహ్మణ్య స్వామి, ఇలాగైతే ప్రతి దేవుణ్ణి మేము దర్శించుకుంటూ ప్రతి చోట ఒక పెద్ద కర్పూరం ప్యాకెట్ అయితే తీసుకునేసాము. దాన్ని ప్రతి చోట ప్రతి టెంపుల్ దగ్గర కర్పూరం వెలిగించేసుకొని దండం పెట్టేసుకొని బయట నుంచినే మేము వచ్చేసామన్నమాట. ఇంకా ఆల్మోస్ట్ గిరి ప్రదక్షిణలు అన్నీ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంకా ఎండింగ్లో అయితే ఇక్కడ మోక్ష మార్గం ద్వారా వెళ్ళేది ఉంటుంది కదండి, అటుపక్క నుంచి ఇటుపక్క రావడం అనేది. అక్కడికైతే వచ్చాం మోక్ష మార్గం దగ్గరికి. దానికి ముందే చాలా చోట్ల అయితే అన్నదానాలు అన్నీ కూడా జరుగుతున్నాయి. బట్ క్యూలో ఉన్నారనమాట, ఫుల్ జనము. మనమైతే వెళ్ళలేమని చెప్పేసి మేము వెళ్ళలేదు. డైరెక్ట్ ఇంకా స్టార్ట్ అయిన దగ్గర నుంచి కూడా ఎండింగ్ వరకు కూడా ఒకే చోట కొంచెంసేపట్ల కూర్చున్నాం, ఒక రెండు నిమిషాలు. నా అది కూడా నా వల్ల కూర్చున్నారనమాట. నాకు చాలా కాళ్ళు నొప్పి వచ్చేసింది. సో కాసేపు కూర్చొని లేచేసాం. కానీ అంటే నాకు కొంచెం లైట్గా కళ్ళు తిరిగేసింది అనమాట. కళ్ళు తిరిగేసేసరికి ఇంకొక టూ మినిట్స్ అట్లా కూర్చొని ఇంకా వాటర్ అవి తాగేసి మళ్ళీ స్టార్ట్ అయిపోయాము. దానివల్ల మేము ఫోర్ అవర్స్లో మాకు ప్రదక్షిణలు కంప్లీట్ అయిపోయాయి. ఇంకా దాని తర్వాత ఇక్కడ మోక్ష మార్గం దగ్గరికి వచ్చాము. కానీ ఇక్కడ మీరు జనాలను చూసారు కదా, క్యూలో ఉన్నారనమాట అక్కడ వెళ్ళడానికి కూడాను. అందుకని చెప్పేసి ఇంకా అవి వెళ్తే కూడా లేట్ అయిపోతుంది. యాక్చువల్లీ నేను గిరి ప్రదక్షిణ అంటే ఖచ్చితంగా మోక్ష మార్గం ద్వారా రావాలని చెప్పి చాలా ఆశ అనమాట నాకు ఒక్కసారైనా. బట్ ఇంత అంటే బస్ టైమింగ్ పెట్టుకొని రావడం వల్ల మనకు కుదరలేదు. కానీ ఒకవేళ మనం నార్మల్గా వచ్చుంటే కనుక ఖచ్చితంగా వెళ్ళేదాన్ని. నెక్స్ట్ టైం వచ్చినప్పుడైనా వెళ్ళాలని అయితే అనుకుంటూ ఉన్నాను ఒక్కసారైనా మోక్ష మార్గం ద్వారా. సో ఇంకా అంతా ఎండ్ అయిపోయిన తర్వాత ఇక్కడ కూర్చునేసానండి. సో ఇంకా నేనైతే మోక్ష మార్గం దగ్గర అయితే కూర్చునేసాను అనమాట. ఇంకా అక్కడి నుంచి కూడాను ఒక హాఫ్ కిలోమీటర్ వెళ్ళామంటే కరెక్ట్గా గిరి ప్రదక్షిణ కంప్లీట్ అయిపోతుంది. సో మేము కూడా ఇంకా ఎండ్ అయిపోయాం, వచ్చేసాము. సో ఇంక చూసారు కదండి, గిరి ప్రదక్షిణలు అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా అందరి ఫేసుల్లో నవ్వులు, మాట్లాడుకోవడం కనిపిస్తూ ఉన్నాయి. చా అందరూ కూడా చాలా వరకు మాట అంటే మాట్లాడుకోకుండా ఒకరినొకరు డిస్టర్బ్ చేసుకోకుండా అయితే వెళ్ళారనమాట. సో మాకు ఇక్కడికి వెళ్ళే ముందే మాకు తెలుసండి, అంటే ఒకరితో ఒకరు మాట్లాడుకోకుండా ప్రదక్షిణలు చేయాలని చెప్పేసి. కాబట్టి మేమైతే అలానే చేసామన్నమాట. చాలా మంచిగా కంప్లీట్ అయిపోయింది, అసలు ఏ ఇబ్బంది లేదనమాట. చాలా మంచిగా దేవుణ్ణి దర్శించుకుంటూ అయితే మేము ఇంకా అంటే గిరి ప్రదక్షిణలు చేసుకున్నాం. దర్శనానికి అయితే వెళ్ళలేదులేండి. ఇంక ఇక్కడ నుంచి కూడా సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్ దగ్గరికి వెళ్ళడానికి ఇంకొక హాఫ్ కిలోమీటర్ అంత దూరం ఉంటుంది కదండి. సో అక్కడికైతే ఇంకా మేము మళ్ళీ వెళ్తున్నాం. అంటే మామూలుగా కొండ అక్కడే ఎండ్ అయిపోయింది నేను మీకు చూపించిన చోటనే. కాకపోతే ఏమంటే మేము ఎక్కడైతే స్టార్ట్ చేసామో అక్కడ నుంచి అక్కడికే ఎండ్ చేయాలని చెప్పేసి మేము అక్కడికి వెళ్తున్నాం అనమాట. సో మేము స్టార్ట్ చేసింది సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్ దగ్గర దీపాలు వెలిగించేసి స్టార్ట్ చేసాం కాబట్టి ఇంకా మేము కూడాను అక్కడ నుంచినే ఎండ్ చేద్దాం అన్నట్లుగా అక్కడికి వెళ్తున్నాం అనమాట. సో అస్సలు నడవడానికి కూడా కాలేదండి నా వల్ల, అలాగే మా ఫ్రెండ్ వాళ్ళ హస్బెండ్ వల్ల, అంటే మా అన్న వల్ల అస్సలు కాలేదన్నమాట నడవడానికి. అక్కడికే అయిపోయింది మా పని. ఇంకా నాకు ఇక్కడ సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్ దగ్గరికి రాగానే చూడండి ఎక్కడ లేని ఎనర్జీ వచ్చేసింది అనమాట. సో మంచిగా అయితే ప్రదక్షిణలు చేసేసుకున్నాం ఈ విధంగా. ఇంకా గుడి దగ్గరకు వచ్చి మళ్ళీ ఒకసారి కర్పూరం అవి వెలిగించుకొని వెళ్దామని చెప్పేసి ఇక్కడికి వచ్చేసాము. సో ఇంకైతే మేము ఇక్కడ దేవుడికి దండం పెట్టేసుకొని కర్పూరం వెలిగించుకొని ఇక్కడ నుంచి కూడా రిటర్న్ అయితే బస్ దగ్గరికి వెళ్ళాలి ఇప్పుడైతే. సో ఇక్కడ నుంచి మేము వెళ్ళడానికి ఆటోలో వెళ్ళాలండి బస్ దగ్గరికి అయితే. సరే అని చెప్పి ఇంకా ఆటో వాళ్ళ దగ్గరికి అయితే వెళ్ళామన్నమాట. అప్పటికే టైం రెండున్నర అయింది అర్ధరాత్రి. అప్పుడైతే రెండు వేలేమో అడిగారండి మా నలుగురికి కలిపి, ఒక్కొక్క మనిషికి ఐదు వందలు చొప్పున రెండు వేలు అడిగారనమాట. దాని తర్వాత ఇంకొక చోట ఫైవ్ హండ్రెడ్ అడిగారు, ఇంకొక చోట అయితే అట్లా అంటే ఒక్కొక్కరు ఒక్కొక్క రేటు చెప్పేసరికి మేము కొంచెము ఏంటి ఇట్లా ఏమారిస్తున్నారని చెప్పేసి మేము అట్లా మాట్లాడేసరికి, మేమే కాదులేండి మాతో పాటు అక్కడ చాలామంది ఇదే ప్రాబ్లం ఫేస్ చేశారు. అలా అడిగినందుకు మీకు ఇష్టం ఉంటే ఎక్కండి, లేకపోతే నడుచుకొని వెళ్ళండి, అలాగే ఒక రకంగా ఎగతాళిగా మాట్లాడారనమాట. వేరే వాళ్ళంటే అలానే ఉంటారు కదా, అలా ఎగతాళిగా మాట్లాడేసరికి మాకు చాలా బాధ అనిపించింది. ఇంకా సరే అని చెప్పి మేము నడుచుకుంటూ వేరే దగ్గరికి వెళ్ళాము. అప్పటికే చాలా అలసిపోయిన మేమైతే దాదాపు ఒక రెండు కిలోమీటర్స్ అయితే అటు ఇటు నడిచేసామన్నమాట. సరే అని చెప్పి ఇంక ఇక్కడ వేరే ఆటో వాళ్ళు ఉంటే వాళ్ళని అడిగితే ఫైవ్ హండ్రెడ్ ఇమ్మన్నారు మా నలుగురికి కూడా. లేదు ఒక వంద వంద ఇస్తాం మనిషికి అని చెప్పి నాలుగు వందలు ఇచ్చేసి అయితే మేము బస్ దగ్గరికి అయితే బయలుదేరామండి. నిజంగా ఎంత ఏమారిచ్చేస్తున్నారంటే ఏమారితే మాత్రం ఖచ్చితంగా రెండు వేలు ఇవ్వాల్సిందే మేమైతే, అలా అయిపోయిందనమాట మా పరిస్థితి.
సో ఇంకా ఈ విధంగా
విధంగా అయితే మా గిరి ప్రదక్షిణలు కంప్లీట్ చేసుకుని అయితే మేము బయలుదేరేసాము. మేము మూడున్నరకేమో బస్సు ఎక్కామండి. సేమ్ మనం వెళ్ళిన బస్సులోనే మళ్ళీ రిటర్న్ అనమాట. ఎక్కి బాగా పడుకొని నిద్రపోయేసాము. ఇంకా కరెక్ట్గా చిత్తూరు దగ్గర దగ్గర వచ్చినప్పుడేమో నాకు మెలకు వచ్చింది. సరే అని చెప్పి వీడియో కొంచెం షూట్ చేద్దామని చెప్పి తీస్తున్నాను. బాగా టయర్డ్ అయిపోయాము. సో ఇంకా ఇలాగైతే మంచిగా ప్రదక్షిణలు చేసుకొని ఇంటికైతే వచ్చేసామండి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు చేసేసుకోండి. Thank you.